అయ్యో, ఇంజన్ అన్న వెళ్తే అయిపోతుండే. ఇంజన్ नहीं निकाल सकते ఇంజన్?
ఆ ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిపోతుంది.
ఈ ఫ్రిడ్జ్ అన్న తీసి అటు పెట్టిర్రు ఇక.
అది ఏమన్నా ముంగటికెళ్ళి గుంజాలా భయ్?
మనం వచ్చినప్పుడు టైర్లు కనిపించినాయి, ఇప్పుడు ఆయనతో కూడా కనిపిస్తలేవు.
ఇది మెల్లమెల్లగా దిగుతుంది ట్రాలీ. సైడ్ ఓరా, సైడ్ ఓరా, एक साइड ఓరా. అది एक साइड ఓరా, देखो. వన్ సైడ్ అవుతుంది, వన్ సైడ్ అవుతుంది అది.
फ्रिज जाता, देखते देखते ఫ్రిడ్జ్ गया। ఫ్రిడ్జ్ ఏడో ఉన్నావు, పికిన్ को కంపెనీ का
అరే, లేని సామాను ఉండే, బా, బా. అలే సామాను ఉండే.
ए, नहीं सुधरता इस टाइम पे।
మన కళ్ళ ముంగట गिर जाता, देखो ना। थोड़ी देर में गिर जाता हूँ। हाँ। पक्का 100% गिरता, 100% गिरता। 100% ఇది పడిపోతుంది.
వాగు ఫుల్ వస్తుంది.
పాయ్, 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 పాయ్.
ఏ, थांब, थांब. పోయింది, పోయింది అది. పోయింది, పోయింది. పోయింది, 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 పోయింది. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అరే, అది
అటు పోకు, అటు పోకు. ట్రాలీ, ట్రాలీ పడుతుంది.
అన్న.
నువ్వు జరుగు, నువ్వు జరుగు.
ట్రాలీ పడుతుంది.
ఏంది?
ట్రాలీ పడుతుంది మీరు.
ఏ, హుషారు
ఏ, దూరం జరుగు.
జరుగు, జరుగు.
ఏ రాంపాల్, ఏ రాంపాల్, ఓ జరుగు. నీ
ఓకే, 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 ఓకే. నీకేం కావాలి?
Thums Up, Thums Up, Thums Up, Thums Up.
जान दे जी, तोड़ेगा थम्स अप।
అది, అది. ఏం లేదు.
ఏం చేస్తావు మరి? వేరే మార్గం లేదు కదా. రేపటి రోజున ప్రూఫ్ ఉంటే ఏదైనా వస్తుంది.
डब्बा पर
సంతోష్ కా సాత్. అరే, ఇప్పటికైనా అది హార్వెస్టర్ వస్తే, కానీ హార్వెస్టర్ కూడా రాడు, భయపడతాడు.
అది దుంకపోలా. ये कैसा पानी है यार? अचानक पानी है।
ఇంజన్లో పోతుందా నీళ్ళు? ఇంజన్లో పోతే?
हाँ, ट्रैक्टर भी उड़ाया था, तुम देखो अब।
हाँ, तो कुत्ते रे।
अरे, ट्रैक्टर भी पलटी मार रहा रे।
ट्रैक्टर मार रहा जाता। पक्का मार रहा जाता।
ఏ, ఫ్రిడ్జ్ తీసేయ్, ఫ్రిడ్జ్ తీసేయ్.
ఫ్రిడ్జ్ అటు నువ్వుకే.
ट्रैक्टर मार रहा जाता। लौड़ा लग जाता, लौड़ा।
నాకు అర్థమైతలేదు, మేము చెప్తున్నాం, వాళ్ళ నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి. మేము వచ్చేదాకా వాళ్ళకి తెలియదు.
వెనక జరుగు.
వాళ్ళకి వచ్చేదాకా తెలియదు.
ट्रैक्टर गया जी। अरे वो इंजन निकालेंगे रे, बोलते नहीं निकाल रहे हो।
काम है वो। बोला, రాగానే చెప్పిన ఇంజన్.
ఏ, కంటిన్యూ నడుస్తుంది.
లైవా?
లైవ్. తీస్తుండు, మొత్తం తీస్తుండు.
ఫేస్బుక్ పెట్టాలి, నాకు డాటా లేదు.
और वहाँ लगा तो वहाँ, वहाँ।
పాయ్ వా, పాయ్ వా, పాయ్ వా ట్రాక్టర్. అబ్బా.
చెప్పినాం, ఇంజన్ తీయు, ఇంజన్ తీయు అంటే యాడ ఇంటర్. చలో, పీఛే చలో, వెనక జరుగు, మనకు దాటుతాం మనమా.
आके सामने खराब कर लिए जी, आके सामने खराब हो रहा।
अपन बोले भी अपने को आइडिया।
డక్క కొట్టుకుంటే తిట్టే అయిపోతుండే.
చెప్పినాము, దక్క కాదు, ఇంజన్ తీసే అని చెప్పినాం. ట్రాలీ ఎటన్నా కొట్టుకోపోని, తీసుకొస్తుంటే ట్రాలీ.
వీడు పెద్ద తీస్ మార్ ఖాన్ లెక్క ఈ బాహుబలి.
అదే చూసుకున్నావు కదా, అంతే ఉండదు, దుంకాలా.
ఏదో ఆన్ మందం సహాయం ఆడు చేయాలనుకున్నాడు కానీ.
ఊపుతున్నాడు, రర్రి రర్రి బదిలీ.
అరే, ట్రాక్టర్ తీయరా అంటే ట్రాక్టర్ తీయకపోయింది.
ఏ, వెనక జరుగు.
వెంటనే అది.
బిట్టు గారు ఫోన్ చేసిండు, బాబు పడతలేదు.
చలో, జరుగురి, వెనకకు జరుగురి. ఎంత వెనకకు జరిగితే అంత మంచిది.
ట్రాక్టర్ పీకింది కదా, ట్రాక్టర్ ఇటు కూలుతుంది. పడుతుంది.
బగ్గా సంతోష్, ట్రాక్టర్ పోయింది అని అయిపోయింది దాని పని. थोड़ी जरा సుమతి.
सामने खराब कर लिए।
అది చూడు ఎట్లా వస్తుంది.
వాళ్ళు కూడా కనీసం దిగి నూకుదామని కూడా ఆలోచించాలి.
ఏ, అప్పటికే వచ్చి ఇంజన్ తీయమంటున్నాం. ఇంజన్ తీయద్దా?
రా, ఇంజన్ తీయుర్రా, ఇంజన్ తీయుర్రా అంటే ముఠా ఇంటర్.
ఏ, ఈ చెప్పులు అటు నూకు. సంతోషి, సంతోషి.
ఇంకో చెప్పు.
అటు నూకు. ఆగో, ఆడ ఉన్నది ఆడు. పాయ్, పాయ్. అది లేస్తుంది, ఇగో ఇంజన్ లేస్తుంది. ఇంజన్ లేస్తుంది. లేస్తుంది, లేస్తుంది, ఇంజన్ లేస్తుంది. ఆగో.
इंजन वन साइड गिर जाता।
పోతుంది, అదే పడుతుంది. ఇంజన్ कहाँ गया था, काम खुद जाता।
ఏ, మనం దిగుతాం అటు.
ఏ, మనం
हटा रे फारूक। अरे, पाय, पाय, इंजन पाय। ओ। पाय, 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 अब्बा, पाय, इंजन पाय, अబ్బా, पाय, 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 पाय।
ఏం కాదు, ఏం కాదు.
అయ్యో, అయ్యో, అయ్యో.
నవ్వొచ్చు,
కాయమేని, కాయమేని.
ఏ, ఆడ వెళ్ళిపోయాడు, పిల్లగాడు వెళ్ళిపోయినాడు.
సంతోష్.
సంతోష్, బగ్యా సంతోష్. పోదు, పోదు ఇక.
నికాల్, నికాల్, నికాల్.
కండ్ల ముంగట వాయ్ అది. ఆ?
అది తీసేస్తే.
మోహన్, నువ్వు వెనకకి రా మోహన్ కొంచెం. మోహన్, అటు పోకు మోహన్. ఇట్లా.
అడ్డం రాకూడదు కదా.
స్విచ్ ఆఫ్ చేయరా, స్విచ్ ఆఫ్ చేయరా, ఏం కాదు.
చెప్తే అర్థం కాదు. స్విచ్ ఆఫ్ చేయి.
స్విచ్ ఆఫ్ చేయి, స్విచ్ ఆఫ్ చేయి. तुम इधर फोन दो।
हटो यार, बोलो तो हट रहे नहीं तुम लोग जब से।
आ जाओ, आ जाओ।
పోదు, పోదు, పోదు.
రే, ప్రమాదం.
ఉందిరా బాబు.
बड़ा फोन
మనం అందరం కొట్టుకుపోయే అవకాశం ఉంది.
ఏ మర్దా.
రాదన్నా, ఫారూక్ అన్న రాదు.
వచ్చినా ఎందుకు కొట్టుకుపోతుంది?
వర్షం ఊళ్ళే పడలేదు, జంగల్లో పడ్డ ఆనకు ఈ నీళ్లు. అరే, అది నెగ్లెక్ట్ ఎందుకు చేస్తారు? ఆ ఫ్రిడ్జ్ అన్నట్టు వేసుకపోతలేరు.
మేము
అలా ఫ్రిడ్జ్ మీద ఉంది పానం.
कितना स्पीड आ रहा है पानी! अरे, थोड़ी देर के बाद बहुत आ रहा और
పోతారా పాని?
అది ఇంకా పెరుగుతాయి, నేను చూసినారా?
हाँ।
ఏ బా, చూడు, మంచిగా చూడు.
हाँ।
ఎవడి जाए मार खराब हो जाती। ఆయిల్ వీల్ అన్ని మార్చాలి. చేతులారా ఖరాబ్ చేసుకున్నారా.
ఓ ట్రాలీ కాడో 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 కొని.
फ्रिज भी नहीं चालू करना वो थोड़े दिन तक, 2-3 दिन तक सूखना वो पूरा।
కంపెనీ వాళ్ళ కాయ లౌడా కంపెనీ వాళ్ళ కాయ.
కాడకని కేవలం.
ఆల్రెడీ వస్తుంది వస్తుంది అని మొత్తుకుంటున్నాం.
ఇంజన్ తీయని చెప్పినాం, ఇంజన్ తీసేయుర్రి.
ఎక్కుతుందన్నా.
వాళ్ళకి చెప్పండి.
ఇంకా మీరు दिखत नहीं, थोड़ी देर बाद तो दिखता नहीं कहाँ है वो?
చలేగా वो.
నాకు బిక్కుగాడు ఫోన్ చేసినా వస్తున్నా. ఆమె ఈమె దాటిపోయింది. మూడే భార్య చూసేందుకు వస్తున్నా.
ఏ ఏ ఏ రమేష్, సర్పంచ్ రమేష్, నేను వచ్చినప్పుడు ఇంజన్ తీసేయమని చెప్పినాం.
ఇంజన్ తీసే.
ఇంజన్ తీసే తీసే అంటే కాదు కాదు, పోని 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 అంటే.
మేమేమన్నాము?
ఈయనే ఉన్నది, ఈయనే ఉన్నది, ఈయనే ఉన్నది, ఈయనే ఉన్నది. అది కనిపిస్తా. ట్రాక్టర్ ఉన్నది, ఈయనే ఉన్నది.
लेकिन हटा के लेके जाता जी.
नहीं, लेके जाता हूँ, लेकिन प्रेजेंट तो यहीं है अब.
చెప్పులు లేరా, చెప్పులు కొట్టుకుపోయి ఇట్లా.
ఏ అటు వాడి దూరం పడి చెప్పులు.
ఎందుకు ఏడుస్తావు? మోటార్ ఏం కాదు, మనం బతికిన చాలు, ట్రాక్టర్ అయిపోతుంది.
ఏడవక ఏడవక సంతోష్, అందరం ఉన్నాం, ఏదైనా చేద్దాం.
ఏం చేస్తాం?
మనిషికి కొన్ని వేసన్నా పాపం గరీబ్ గాడు బాకీ సాకి
అందులో దించి.
కానీ ఆగ వస్తుందని తెలియదు కదా, జంగల్లో పడ్డ ఆనకొచ్చింది ఇది.
జనా ఇంజన్ కాణ ట్రాలీ వేస్ట్ ఇంజన్ తో బచారు.
ఇప్పుడు కాదు, మేము వచ్చి మొత్తుకుంటున్నాం మళ్ళీ. బాగా వస్తుందట, ఇంజన్ వీకేయరు భయ్, ఇంజన్ వీకేయరు, అది ట్రాలీ వెళ్ళదని అంటే మేము పెద్ద ఇస్తామని చెప్పి.
మేము వచ్చినప్పుడు మొత్తం టైర్లు కనిపిస్తున్నాయి, అన్ని కనిపిస్తున్నాయి. ఇంజన్ తీయు, ఇంజన్ తీయు, ట్రాలీ కొట్టకపోతే పట్టుకొస్తుంటే మీ ఆడికించనా? ట్రాలీ కాం జాతా, ఎంత దూరం పోతుంది? మా అంటే బ్రిడ్జ్ కాడ పోయి ఆగుతుంది ట్రాలీ. ఈయనే ఉన్నది ట్రాలీ, ఈయనే ఉన్నది, ఇంజన్ ఈయనే ఉన్నది.
अपन हुशार हुए कोई।
ఎంత గట్టిగా జంగల్ ఆన పడితే
అంటే ఆ లోపలే వాళ్ళు తన్లాడుతా ఉన్నారు.
कसरी के कोनी डबो।